ప్రీతి చెందానోయ్ రేపు నీకు శుభవార్త చెప్తున్నాను అని చెప్పడం చెప్పకుండా శుభాలు ఇస్తాడు అలా శుభాలు ఇవ్వడం తప్ప అశుభం చెయ్యడం చేత కాని వాడెవరో ఆయన్ని శివ అని పిలుస్తాడు అటువంటి శివుడు అశుతోషుడైన క్షేత్రం శ్రీకాళహస్తి అందుకే ఈ క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక విశేషం ఉంటుంది మీరు ఏం చేశారన్న దానితో సంబంధం ఉండదు కేవలముగా క్షేత్ర ప్రవేశం చేసి ఒక నమస్కారం చేస్తే చాలు శ్రీకాళహస్తి క్షేత్రం గురించి పెద్దలు ఏం చెప్తారంటే ఈ క్షేత్రంలోకి వచ్చి నివాసం ఉంటే చాలు రోజు వచ్చి కాళహస్తి శ్వరలింగాన్ని మీరు దర్శనం చేశారా చూశారా అన్న దాంతో సంబంధం ఉండదు ఈ క్షేత్రంలో నివాసం చేసి ప్రాణం వదిలిపెట్టేశాడు అనుకోండి వాడు మోక్షమునే పొందుతాడు ఎందుకంటే వాడు కైలాసమాసం చేసిన వాడితో సమానం అందుకని వాడిని ఇంక ఇంకొకటి ముట్టుకోవడానికి వీల్లేదు శ్రీకాళహస్తి ప్రవేశమునకు ఒక్కదానికే సాక్షాత్ కైలాస ప్రవేశము కిందే శాస్త్రం తీసుకుంటుంది అంత గొప్ప క్షేత్రం ఇటువంటి క్షేత్రంలో నది అంత గొప్పదై ఉండడం